మెట్లు దిగి చాలా విశాలంగా ఉన్న పడసాలలోకి వచ్చాడు నంది. చతురస్రాకారంగా ఉన్న పడసాలలో రెండు వైపులా చాలా గదులున్నాయి. దక్షిణం వైపు మూలలో ఉన్న గుమ్మం వంటశాలలోకి దారితీస్తోంది. పడమర వైపున్న గుమ్మంలోంచి భోజనశాల కనిపిస్తోంది. గోడ మధ్య తూర్పు వైపున పెద్ద ద్వారబంధం, బలంగా కనిపిస్తున్న తలుపు ఉన్నాయి. అపరంజి నందిని నైరుతి దిశలో ఉన్న గదిలోకి తీసుకెళ్ళింది. గది మధ్యలో మంచం, మంచం మీద ఒడ్డు పొడుగు ఉన్న వ్యక్తి వెల్లకిలా పడుకుని ఉన్నాడు. అతని గడ్డం మాసి ఉంది. తలగడకి ఆనుకుని పడుకున్న అతని కాలు ఎత్తుగా ఏటవాలుగా ఉంచబడింది. పాదం నుండి మోకాలి దాకా ఉన్న కట్టులో కాలు ఏనుగు తొండంలా కనిపిస్తోంది. మంచం అటువైపున అంచు మీద ఇద్దరు పిల్లలు, బాలుడు బాలిక కూర్చుని ఉన్నారు. మంచం మీద ఉన్న అపరంజి భర్త చూపులు నంది మీదే ఉన్నాయి. ముఖం మీద చిరునవ్వు మెరుస్తోంది. రా నాయనా, ఇలా కూర్చో, తన దగ్గరగా మంచం మీద చేత్తో చరుస్తూ ఆహ్వానించాడతను. నా పేరు మోదకుడు, నీ పేరు నంది అని అపరంజి చెప్పింది అన్నాడతను తనను పరిచయం చేసుకుంటూ. నంది చిరునవ్వుతో అతనికి మర్యాదపూర్వకంగా నమస్కరించాడు. ఎలా ఉంది మీ కాలు? ఆకుపసరుతో ఔషధాలు రంగరించి కట్టుకట్టాడు వైద్యుడు. నొప్పి చాలా మటుకు తగ్గింది. కట్టు మరో రెండు మూడు వారాలు ఇలాగే ఉండాలన్నాడు. కాలికి మళ్ళీ నడక నేర్పాలిగా. మూడో కాలి సహాయం అవసరమవుతుందనుకుంటాను కొన్నాళ్లపాటు. మోదకుడు నవ్వాడు. మీ రాజుగారి దృష్టికి తీసుకువెళ్ళారా? మోదకుడు చిన్నగా నవ్వాడు. ఏం లాభం, మనకు మందులు ఇస్తారు. వంద వరహాలు అపరాధం వడ్డించి కోశాగారానికి చేర్చుకుంటారు. విదాకరుడిది పాము పగ, నిత్య నరకం చూపిస్తాడు మనం రాజుగారిని ఆశ్రయిస్తే. నంది మంచం అంచు మీద కూర్చున్నాడు. అడుగుతున్నందుకు ఏమీ అనుకోవద్దు. అతని వద్ద రుణంగా ఎంత పుచ్చుకున్నారు, ఎంత ఇచ్చుకున్నారు, ఇంకా ఎంత ఇచ్చుకోవాలి? భోజనశాల స్థాపించినప్పుడు ఏడేళ్ల క్రితం ఐదు నూర్ల వరహాలు తీసుకున్నాను. నాయన, ఇచ్చేటప్పుడు వడ్డీ మాత్రమే అన్నాడు. తర్వాత తర్వాత కాలం గడిచే కొద్దీ చక్రవడ్డీ అన్నాడు. అదేమిటో కొన్నాళ్ళయ్యాక ద్విచక్ర వడ్డీ అన్నాడు. మరో ఏడాదికి త్రిచక్ర వడ్డీ అన్నాడు. అలాంటి విపరీత చక్రవడ్డీలు ఉన్నాయా నాయనా? అపరంజి అడ్డు తగులుతూ అడిగింది. నంది నవ్వాడు. మీలాంటి అమాయకులు దొరికితే అలాంటివెన్నో పుట్టుకొస్తాయి.
పుచ్చుకున్నది ఐదు నూర్లే. రుణపత్రము పుచ్చుకున్న అంత మొత్తానికి రాయించాడు. నా లెక్క ప్రకారం పుచ్చుకున్నదంతా ఇచ్చేశాను. వడ్డీకి వడ్డీ, వడ్డీకి వడ్డీ లెక్క మీద ఎంత ఇచ్చుకున్నానో, ఇంకా ఎంత ఇచ్చుకోవాలో తెలీదు. ఎంత మొత్తుకుని అడిగినా చెప్పడు. తీరిపోయేదాకా తీరిగా చెప్తాలేవోయ్ అంటాడు. భరించలేక తిరగబడ్డాను. కాలు విరగబడింది. ఆ దుర్మార్గుడి స్వార్థానికి నాలాంటి వాళ్ళు పది మంది దాకా బలైపోతున్నారు నాయనా, మోదకుడు నిట్టూరుస్తూ అన్నాడు. నంది సాలోచనగా తల పంకించాడు. నిన్న నువ్వు వాడికి వాడి తొత్తులకి బుద్ధి చెప్పి గడ్డి కరిపించావని అపరంజి చెప్పింది. గవాక్షాల నుండి చూసిన పిల్లలు నిన్నటి నుండి కథలు కథలుగా నాకు వర్ణించి చెప్తూనే ఉన్నారు, నవ్వుతూనే ఉన్నారు మోదకుడు అన్నాడు. నంది పిల్లల వైపు చిరునవ్వుతో చూశాడు. తన వద్దకు రమ్మని సైగ చేశాడు. బాలుడు బాలిక లేచి నంది దగ్గరగా వచ్చారు. రెండు చేతుల్ని ఇద్దరి చుట్టూ వేసి దగ్గరకు తీసుకున్నాడు నంది. మీ పేర్లు చెప్పండి. నా పేరు మోహనాంగి, అమ్మాయి అంది ఉత్సాహంగా. నా పేరు గదాధరుడు, అబ్బాయి అన్నాడు. ఓహ్, చక్కటి పేర్లు. మనం ముగ్గురం ఒకచోట కూర్చుని హాయిగా మాట్లాడుకుందాం. ఏం, ఇప్పుడు వెళ్ళి ఆడుకోండి నంది అన్నాడు. పిల్లలిద్దరూ గుమ్మం వైపు పరిగెత్తారు. నంది మోదకుడిని అపరంజిని కలిగి చూశాడు. ఒక విషయం చెప్పండి, తన వద్ద అప్పు తీసుకున్న వాళ్ళందరినీ ఇలాగే పీడిస్తూ ఉంటాడా విదారకుడు? ఆహా, సందేహం లేదు, రక్తాలు పీల్చేస్తున్నాడు మోదకుడు అన్నాడు. మహారాజు వద్దకు నంది ఏదో చెప్పబోయాడు. మా కష్టాలు రాజోద్యోగుల స్థాయిలోనే ఆగిపోతాయి నాయన. మా నుండి పిండి గుంజుకునే సొమ్ముతో వాళ్లను కట్టి పడే పడేస్తున్నాడని మా అనుమానం. మహారాజు గారు మంచివారే, ఆయన చెవిలో పడాలి కదా. విదారకుడి రుణగ్రస్తులెవరో మీకు తెలుసా? నంది సాలోచనగా అడిగాడు. తెలియకేం నాయనా, పండుగకి పబ్బానికి కలుసుకుని గోడు వెళ్ళబేసుకుంటాం కదా అపరంజి అంది. ఎందరుంటారు? పరిసరాల్లో ఉన్న ఉపవీధులే వాడి సామ్రాజ్యం. నాకు తెలిసి తమ్మండుగురున్నారు మోదకుడు అన్నాడు. అందరినీ ఒకసారి పిలిపించండి నంది అన్నాడు. మోదకుడు అపరంజి ముఖాలు చూసుకుని ఆశ్చర్యంగా నంది వైపు చూశారు. దేనికి నాయనా? అపరంజి అడిగింది. పిలిపించండి, మీకే తెలుస్తుంది. అపరంజి మన ద్వారపాలకుడిని రమ్మను, వాడికి నేను చెప్తాను మోదకుడు అన్నాడు. పొట్టి ద్వారపాలకుడు ఉత్సాహంగా ముందు నడుస్తున్నాడు దారి చూపుతూ. కొంచెం దూరంలో నంది నడుస్తున్నాడు. అతని చేతిలో తలుపులో గుచ్చుకుపోయిన విదారకుడి కత్తి ఉంది. నంది వెనక యనమండుగురు పురుషులు వాళ్ళ భార్యలు గుంపుగా అచేతనంగా నడుస్తున్నారు. అందరి ముఖాల్లోనూ ఏదో ఉద్రేకం, ఏదో ఉత్కంఠ. మోదకుడు ఏటవాలుగా నడ పడుకున్న డోలిని అతని మిత్రులు ఇద్దరు మోస్తున్నారు. డోలీ దగ్గరగా అపరంజి నడుస్తోంది. ప్రభాస వీధికి దగ్గరగా ఉపవీధిలో విశాలంగా ఎత్తుగా ఉన్న ఒక భవనం ముందు ఆగాడు ద్వారపాలకుడు. ప్రాంగణ ద్వారంగా ఉన్న కటకటాల అడ్డుకు లోపల తాళం బిగించి ఉంది. కొయ్య ముక్కలతో రూపొందించిన కటకటాలవి. ఎదురుగా ఉన్న భవనం ద్వారా ముందు బాగా బలిసిన బుర్రమీసాల సేవకుడు కాపలా కాస్తున్నట్లు అప్రమత్తంగా ఉన్నాడు. గండయ్యా, కటకటాలు తెరు! అపరంజి బిగ్గరగా అరిచింది. సేవకుడు గండయ్య కోపంగా చూస్తూ ముందుకు వచ్చాడు. అందర్నీ నిర్లక్ష్యంగా చూశాడు. అయ్యగారు ఎవరినీ చూడరు, వెళ్ళండి అవతలికి. పైగా ఇవాళ అమావాస్య, అప్పు ఇవ్వరు. కటకటాలు తెరుస్తావా లేదా? నంది సూటిగా చూస్తూ ప్రశ్నించాడు. అప్పు తీసుకోవటానికి కాదు, తీర్చడానికి వచ్చాం. ఏంటి తెలీదా? ఎప్పుడు పడితే అప్పుడు అప్పులు తీర్చే వీలు లేదు. ఏడాదికి ఒకసారే ఉగాది రావాలి, వెళ్ళండి. అయితే కటకటాలు? నంది అన్నాడు. తెరవను, తలవాకిలి తెరవను. ఎల్లెహే! గండయ్య గద్దింపుగాని పక్కకు తిరిగి ఎంగిలి ఉమ్మేశాడు. ఏం చేద్దాం నాయనా? అపరంజి అంది నంది వైపు చూస్తూ. నంది కుడికాలు ముందుకు దూసుకు వెళ్ళింది. కటకటాలు భళ్ళును శబ్దం చేస్తూ ఎగిరి గా లోగిల్లోకి పడ్డాయి. ఉలిక్కి పడ్డ సర్దుకుంటున్న గండయ్య చేతిలోని పొడుగాటి దుడ్డుకర్ర అడ్డుగా చూపుతూ అడ్డంగా వచ్చాడు. నంది ఒక్క అంగలో అతన్ని సమీపించాడు. అతని కుడి చేతిలోని కత్తి కదిలింది. బంగారు రేకు తొడిగిన పిడి గుస గుణపంలాగా గండయ్య పొట్టలో గుచ్చుకుంది. ఉస్సంటూ గండయ్య సగానికి వంగిపోయాడు. దుడ్డుకర్రను పట్టుకున్న అతని చేతులు దాన్ని వదిలేసి పొట్టను అదిమి పట్టుకున్నాయి. ముందుకు వంగి తన దగ్గరగా ఉన్న అతని తలను తన తలతో బలంగా ఢీకొట్టాడు నంది. రాతి మీద కొబ్బరికాయ పగిలినట్టు చప్పుడైంది. నంది ఎడమ చేత్తో గండయ్యను బలంగా తోశాడు. గండయ్య నేల మీద వెల్లకిలా పడిపోయాడు. నంది ప్రధాన ద్వారం వైపు నడిచాడు. అందరూ అతడిని అనుసరించారు. అందరి ముఖాల మీద ఆశ్చర్యం, ఆనందం తాండవిస్తున్నాయి. మెట్లెక్కి నంది తలవాకిలిని లోపలికి తోశాడు. లోపల గొళ్ళెం పెట్టి ఉంది. నంది వెనక్కి జరిగాడు. అతని కాలు ముందుకు దూసుకెళ్ళింది. మూడో దెబ్బకు గొళ్ళెం విరుగుతూ చప్పుడు చేసింది. నాలుగో తన్ను అరడుగు మందంతో ఉన్న బరువైన తలుపును లోపలికి విసురుగా నెట్టింది. గోడకు కొట్టుకున్న తలుపు చెవులు పగిలేలా చప్పుడు చేసింది.
నంది గుమ్మం దాటి లోపలికి ప్రవేశించాడు. పురుషులు, స్త్రీలు అతని వెనుక గోడలా నిలబడ్డారు. నంది ప్రధాన గృహాన్ని కలియజూశాడు. ఎత్తుగా అందంగా ఉన్న స్తంభాలు, ఉలిమలిచిన అలంకారాలతో ఆకర్షణీయంగా ఉన్న ద్వారబంధాలు, తలుపులు, ఇనుప గొలుసులకు వేళ్లాడుతున్న దీపాలు. విదారకుడి భవనంలో లక్ష్మి మూలుగుతోంది. ప్రధాన గృహభాగమైన పడసాల మధ్యలో నాలుగు స్తంభాల మధ్య ఇత్తడి గొలుసుల ఆధారంతో ఉన్న ఊయల మంచం మీద ఎత్తుగా ఉన్న తలగడలకు ఆనుకొని ఏటవాలుగా పడుకున్న విదారకుడు.